Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేము ఇక్కడికి వచ్చి అయితే నెల రెండు నెలలు అయితే అవుతుందండి. పని అంతా అయితే అయిపోయిందంటే చాలా ఒకటికి కనుకని చెప్పేసి ఇంక పని లేదులే, ఇంక ఈ మధ్యలో ఉంటాం ఎందుకు, ఇంకా వినుకొండ దగ్గర ఉంది కదండి. ఇంకా ఆడైతే పని అయితే మాట్లాడే వచ్చేసారనమాట. ఇంకా మావయ్య బావ అయితే వెళ్ళేసి నాని బావ ఇంకా మాట్లాడితే ఇంక సరే రమ్మన్నారండి. ఇంక ఫ్లాట్ అయితే ఒప్పుకున్నాం కదా, అది కొంచెం కొరవ ఉందనమాట. ఇంకా కొరవలు అయితే చేసేసుకొని ఇంకా సాయంత్రం అయితే ఇంకా బయలుదేరి వెళ్ళాలా. ఇలా ఫ్రైడే కదా, సాయంత్రం అయితే సాయంత్రం, లేదా సాటర్డే అయితే సాటర్డే, ఇంకెలా ఉండిద్దో చూడాలా. నిన్న పనికి వెళ్ళారు, ఇంకెలా కొద్దిగా కొరవలు ఉంటే ఫ్లాట్ కంప్లీట్ చేస్తే మనీ వస్తాయండి. ఇంకా కొరవలు అని చెప్పేసి అయితే ఇంక బాగా అయితే వెళ్ళాడు. ఇంక ఇదంతా చాలా బాగా అలవాటైంది ప్లేస్ అయితే. ఇంకా మేము ఇంకేడే ఉంటాంలే, ఇంక చాలా పని ఉందిలే అనుకున్నాం. ఇంకేడ చాలా మటుకు పని అయిపోయిందండి బిల్డింగ్లో అయితే. అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఇంకా అదే వినుకోండి అనుకో, ఇంకా పొలాలకి దగ్గర ఉండిద్ది, ఇంకా వెళ్ళి ఇల్లు అవన్నీ దగ్గరగా ఉంటాయి, ఇంకెప్పుడన్నా రావచ్చు, ఇంకెప్పుడన్నా వెళ్ళొచ్చు ఇంకా అన్న తోట అనమాట. ఇంక అన్నీ దగ్గరే, ఇంకేడు నుంచి వెళ్ళాలంటే ఏదోలాగా ఉంది. చాలా బాగా అలవాటైందండి ప్లేస్. ఇంకేడే ఉంటాం అనుకున్నాం, కానీ ఏం చేస్తాం వెళ్తున్నామండి. ఇంకా అందరం అయితే ఇంక మేము ఇంకా ఎంతమంది వచ్చాం ఫ్యామిలీలో, నాలుగో ఐదుగురు వచ్చామండి. ఒక బ్యాచిలర్ వచ్చారనమాట. ఇంకా లగేజ్ అవన్నీ సర్దుకొని పోయేటప్పుడు ఇంకా అది కూడా అయితే వీడియో తీస్తానండి. ఇంక ఇవన్నీ ఫ్యాన్ ఇంకా అవన్నీ ప్యాక్ చేయాలా. బావాళ్ళు కొరవలో నేను వెళ్ళేది, ఇంకా వాళ్ళు వస్తే కానీ తెలీదు ఇంక ఈ పూట వెళ్తామా లేదా లేకపోతే రేపా అని అని మేస్త్రికి కూడా చెప్పామండి. ఇంక సరే వెళ్ళండి అని అన్నాడు. ఇంకా బాగా వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. మా మొక్కజొన్న పంట కూడా చేతికి వచ్చిందండి. ఇంకా అది ఏ విధంగా ఉన్నది కూడా మీకు అయితే చూపిస్తాను. అయితే నేను రైస్ అను అలానే పచ్చడి అయితే చేశానండి, టమాటా పచ్చిమిర్చి పచ్చడి. ఇంకే విధంగా చేసినది అయితే దీని ముందు అయితే ప్లే అయింది. పచ్చడి అయితే చేస్తున్నాను కదండి. ఇంకా నా కాడ అయితే ఇంక బాండీ డేషాలు అయితే మొత్తం ఏం ఖాళీగా లేవండి. అందుకని చెప్పేసి అయితే ఇంక అక్క కాడక అయితే వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి ఇంక బావ టమాటా పచ్చిమిరకాయలు తెచ్చాడండి. ఇంక వాడితో పచ్చడి చేయని చెప్పేసరికి ఇంకా ఆ నాలుగుతో అయితే ఇంక పచ్చడి చేస్తున్నాను. ఇంకే విధంగా చేస్తాను అనేది అయితే మీకు అయితే చూపిస్తానండి. ఇంకా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఏందమ్మా తీసావు కదా ఆల్రెడీ ఒకసారి మళ్ళీ తీస్తున్నాను వచ్చి, ఈ పచ్చడి అంత బాగుండిద్దండి. అందుకని చెప్పేసి అయితే ఇంకా బావ కోసం చేస్తాను. ఇంకా చాలా ఫ్యాన్ అనమాట దీనికి అయితే, అందుకని చెప్పేసి అయితే ఇంకే విధంగా అయితే ఉడకబెట్టి అయితే చేస్తూ ఉంటాను. కొంతమంది అనొచ్చు, ఏందమ్మా తల్లి పచ్చడిలో కూడా నీళ్ళు పోసి చేస్తారా అనొచ్చు. ఒక చుక్క నీళ్ళు అలానే ఆయిల్ కలిపేసి ఉడకబెట్టుకుంటే అబ్బా టేస్టే వేరండి, చాలా బాగుండిద్ది అనమాట. కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు చూడని వాళ్ళు ఉంటారు కదా, ఇంక ఈ వీడియో అయితే చూసి మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంక ఈ పచ్చడి అయితే మాత్రం చాలా బాగుండిద్ది, మిస్ అవ్వద్దండి.
మూత పెట్టుకోవాలి, మూత పెట్టేసుకుందాం.
ఉదయాన్నే అండి ఇంకా అయితే వంట అయితే చేస్తున్నాను. ఇంకా బావ అయితే పనికి వెళ్ళాలని చెప్పేసి అయితే ఇంకా గబగబా అయితే చేస్తున్నానండి. ఇంకా మొత్తం అయితే ఆయిల్లో ఒకసారి నూనెలో అయితే చాలా బాగా మొత్తం మగ్గిపోవాలన్నమాట. ఇంకా రోట్లో నూరే పని లేకుండా అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇంక అయితే ఏందమ్మా నువ్వు కొత్త వంటకం మొదలు పెట్టావు అనుకోవచ్చు. కొత్త వంట మొదలు పెట్టం కాదండి, మా నాయనమ్మ చేసిందనమాట. మా నాయనమ్మ చూసి ఇంక నేను చేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉందో. ఇంకా మామూలుగా పప్పు గుత్తి పెట్టి రుబ్బితే మెదిగిపోయిద్ది. దాంట్లోనే చిన్నులపాయ వేసి అలానే జీలకర్ర వేసి ఉడకబెట్టుకున్న ఇంకా చాలా బాగుండిద్దండి. నేనైతే చిన్నులపాయ వేసుకున్నాను. చూసారు కదా ఇంకే విధంగా గుజ్జు గుజ్జుగా దగ్గరకు అవుతుంది. ఇంకా ఆ విధంగా ఉంటే చాలా బాగుండిద్ది. మా నాయనమ్మ నాకు ఒకసారి చేసి పెట్టిందండి. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడుకైనా కానీ నేనే చేసుకుంటాను ఈ పచ్చడి అయితే చాలా సూపర్గా ఉండిద్ది.
దాన్ని ఇంకా ఆ విధంగా ఉడికిపోయినప్పుడు గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కింద అయితే దించేసుకుందాం. నేను ఇంకా వాటిలోకి అయితే మొత్తం ఎనికిన తర్వాత ఇంకా ఆనియన్ వేసుకోవాలని చెప్పేసి అయితే ఇంక ముందుగానే కట్ చేసుకున్నాను. మనం పప్పు రుబ్బినట్టు రుబ్బినా బాగా మెదిగిపోద్ది. మొత్తం ఎనుకున్న తర్వాత చూపిస్తా.
మొత్తానికి అయితే ఇంకా పచ్చడి అయితే ఇంక రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా ఇంకే విధంగా వచ్చిందో. ఇదంతా అనేది ఇంకొక గిన్నెలో తీసుకుని అయితే ఇంకా అక్కకి అయితే ఇంకా ఈ బాండి అయితే ఇచ్చేయాలండి. వంట చేసుకునేది నేను ఇంకా అక్క దాంట్లో పండుమిరకాయ పచ్చడి పెట్టాను. మొన్న అత్త వేసింది తాలింపు వేసి పెట్టాను. కావాలని చెప్పేసి అయితే తీసుకొచ్చానండి. ఇంకా అలానే దాంట్లో మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు అయితే, అవి పంటికి అయితే బాగా క్రంచ్ క్రంచ్గా తగులుతాయి అని చెప్పేసి అయితే చాలా బాగుంటాయి. ఏ పచ్చళ్ళు అయినా సరేనండి మనం చేసినాక ఉల్లిపాయలు అంటే మామూలు ఉల్లిపాయలు సన్న ముక్కలుగా తరిగి పచ్చళ్ళు వేసి కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. నైట్కి అయితే బాగుండిద్దండి. ఇంకా మార్నింగ్కి అయితే ఇంకా ఊరకనే స్మెల్ వస్తుంది అనమాట ఆనియన్ వేస్తే. ఆనియన్ అయిపోతే ఇంకా బాగానే ఉండిద్ది పచ్చడి అనేది అయితే. నాకైతే నోరు ఊరిపోతుందండి. మా నాయనమ్మ చేసే పచ్చడి అనమాట ఇది, చాలా బాగుంది.
అండ్ ఇంక బావ అయితే అన్నానికి వచ్చి బావ టేస్ట్ ఎలా ఉంది పచ్చడి?
బాగుంది, సూపర్ ఉంది.
కదా చాలా బాగుంది. ఇట్లా చేస్తే చాలా బాగుండిద్దండి పచ్చడి అయితే. బాగా పెడుతున్నా అన్నం ఇప్పుడైతే.
సరేనండి, ఇంకా పచ్చడి చేయటం అయితే చూసారు కదా, ఇంకెలా ఉందో కామెంట్ చేయండి. నెగిటివ్ అయితే చేయొద్దు. మీరు పాజిటివ్ పెడతారు కానీ నెగిటివ్ పెడతారని ఎక్కువ భయం అవుతుందండి కామెంట్స్ అయితే. ఇంకా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఇంక ఊరికైతే వెళ్తున్నామండి. ఇంకా ఇంక ఇదేనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆఖరి వీడియో. ఇంకైతే ఇంకా విజయవాడ, అది విజయవాడ అని వస్తుంది ఏంటండి, వెనకన పోయిన తర్వాత అయితే తీస్తూ ఉంటాను. నేను వీడియో తీయటం ఆలస్యం అండి. మా అబ్బాయిలు అయితే ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటారు. ఇంకేసు బాబు అయితే నా కాడే ఉంటాడండి. ఆంటీ ఆంటీ అని అయితే వస్తూ ఉంటాడు. ఇంక బట్టలు కూడా అయితే పెందలాడే ఉతికేసానండి. ఇంకా బట్టలు అవన్నీ ఉతుక్కొని మొత్తం ముందుగానే పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మాయికి స్నానం చేయించానండి. నేను కూడా అయితే ఫ్రెష్ అప్ అయితే అయ్యానమాట. ఇంకే నుంచి వెళ్ళాలంటే ఇంకేదోలాగా ఉందండి. ఇంకెందుకంటే కొత్తగా ఉండిద్ది ఆడ పోతే. ఏడంటే రెండు రోజులు కొత్తగా ఉంది, తర్వాత అలవాటు అయ్యాను, ఇంకా అంతా బాగా అలవాటు అయింది. ఇంకా ఆడకు పోతే ఎట్టుండిద్దో చూడాలా. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఆడికి వెళ్తే కానీ చెప్పలేం. అక్కడికైతే వెళ్ళేదాకా అయితే ఇంక వీడియోలు అయితే కంటిన్యూ చేస్తూ ఉంటానండి. ఇంకా మా అమ్మాయి చూసారు ఏం చేస్తుంది, మా మమ్మీ ఏంది నన్ను పట్టించుకోవట్లేదు అని పొద్దు పొద్దున్నే అండి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ చేశాను. పొద్దు పొద్దున్నే లేచి అయితే ఇంకా ఆయిల్ అయితే పెట్టానండి తలకైతే. ఇంకా వేడి ఉండిద్దండి, ఇంకా తలకి ఆయిల్ పెట్టకపోతే ఏంది మమ్మీ నన్ను పట్టించుకోకుండా వంట చేసుకుంటుంది, వీడియో తీస్తుంది అని అనుకుంటుంది. నేనండి పొద్దున్నే లేపుతాను, చాలా సేపు నిద్రపోయిద్ది. ఇంకా పాలు ఇవ్వడానికి కూడా లేకదు మధ్యలో. అప్పుడే లేచింది, ఇంకా అప్పుడే ఆవలేస్తున్నాం. అమ్మో మా అమ్మాయి సాలిపోయిందండి పని చేసేది వాళ్ళ నాన్నైనా కానీ మా అమ్మాయికి వస్తాయండి ఒళ్ళు నొప్పులు. ఇంకా మా అమ్మాయి చూసారు కదా ఎంత చక్కగా ఆడుకుంటుందో. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.